ఈరోజు Sunday special వచ్చేసి మా ఇంట్లో lunch టైంలో mutton curry చేస్తున్నాను. రైస్లోకి mutton curry, mutton ముక్కలు సాఫ్ట్గా ఉడికిపోయి గ్రేవీగా చిక్కగా ఎలా రావాలనేది వీడియోలో చూపించాను. నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి. ఇలా రైస్లోకి కర్రీ వేడివేడిగా కలుపుకొని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి. ముందుగా వన్ కేజీ mutton తీసుకొని త్రీ ఫోర్ టైమ్స్ మంచిగా నీట్గా కడిగి పెట్టుకోండి. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఫోర్ ఆనియన్స్ తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. టూ త్రీ చిల్లీస్ తీసుకొని కట్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకోవాలి. బగోన్ తీసుకొని బగోన్ వేడైన తర్వాత వన్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేయాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక మనం కట్ చేసుకున్న ఆనియన్ మొత్తం ఇందులో వేసుకోవాలి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నాన్ వెజ్లోకి ఇలా ఆని ఆనియన్స్ మొత్తం వేయించుకొని పేస్ట్ చేసుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ గోలాయి చల్లారేలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా ఫ్రెష్గా దంచి పెట్టుకుంటే బాగుంటుంది టేస్ట్ నాన్ వెజ్ కర్రీస్లో. మిక్సీలోకి ఓల్ మసాలా దినుసులన్నీ తీసుకొని, గరం మసాలా రెడీగా లేనప్పుడు మనం ఇందులోనే ఓల్ మసాలా స్పైసెస్ అన్నీ వేసుకొని, ఆనియన్ కూడా వేగింది మొత్తం ఇందులో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా పట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ గిన్నె పెట్టుకోవాలి. కాస్త వేడైన తర్వాత మనం ఇందులో ఆయిల్ వేసుకోవాలి. Four tablespoon of oil వేసుకున్నాం. సాజీరా వేసుకోవాలి. సాజీరా వేసుకుంటే mutton సాఫ్ట్గా ఉడికిపోతుంది. కట్ చేసుకున్న చిల్లీస్ వేసుకొని ఓల్ మసాలా స్పైసెస్ అన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. ముందుగా మనం ఫైన్ పేస్ట్లాగా పట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం ఇందులో వేసుకోవాలి. ఆనియన్ ముందే గోలిచ్చాం కాబట్టి ఎక్కువ గోలన అవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కాస్త పచ్చివాసన పోయే వరకు గోలనివ్వాలి. లాస్ట్లో పసుపు వేసేసుకోవాలి. mutton మొత్తం ఇందులో కడిగి పెట్టుకున్నది మొత్తం వేసేసుకొని నీట్గా క కలిపెట్టుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా మూత పెట్టేస్తే ఆ మిశ్రమం మొత్తం mutton ముక్కలకు మంచిగా పట్టుకుంటుంది. టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉంటుంది. మంచిగా మిశ్రమం ఆనియను వెల్లుల్లి అంతా పట్టుకొని ఉంటుంది. ఫోర్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకోవాలి. మీ స్పైసెస్కి తగ్గట్టుగా మీరు కారం వేసుకోండి. ధనియాల పొడి కూడా వేసుకున్నాను. కారం ధనియాల పొడి ముక్కలకు మంచిగా పట్టేలాగా ఈవెన్గా కలుపుకుని మూత పెట్టి మళ్ళీ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా మూత పెట్టి వదిలేయండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే మంచిగా పట్టుకొని ఉంటుంది. మటన్లో కడిగిన వాటర్తోనే ఇలా అయిపోతుంది. మంచిగా పైకి తేలి సాఫ్ట్గా అయి ఉంటుంది. మిక్సీ గిన్నెలోనే వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ అట్లా పోసుకొని ముక్కలన్నీ మునిగేలాగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి.
మీ రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఈ స్పూన్లో త్రీ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేసాను. ఈవెన్గా కలిసేలాగా కలిపి పెట్టుకొని మూత పెట్టుకొని ఒక టెన్ విజిల్స్ అట్లా వచ్చేలాగా వదిలేయండి. mutton ముక్క సాఫ్ట్గా ఉడికిపోతుంది. mutton తెచ్చేటప్పుడే సాఫ్ట్గా ఉంది తెచ్చుకోండి, లేత ఉన్న తెచ్చుకుంటే ఈజీగా ఉడికిపోతుంది. ఒక టెన్ విజిల్స్ తర్వాత చూస్తే mutton ఇలా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే అంతే అండి, simple. Subscribe to my channel.